ఒక్క రూమ్లో అయినా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందా అమ్మా? You have to give the provisions, not the reasons. రోగాలు ఇవ్వడానికి తీసుకొస్తున్నారమ్మా మీరు, చదువులు చెప్పడానికి కాదు. The way your parents takes care of you, the commission is like that.
నేను ఒక 6 నెలల క్రితం మియాపూర్లో ఒక ఇంటర్మీడియట్ క్యాంపస్లో జేఎల్గా పనిచేశాను. అక్కడ గర్ల్స్ ఉండే హాస్టల్ రూమ్లో ఒక్కదానికి కూడా లోపల నుంచి గడిలేదు. నేను ఒక అమ్మాయిని అడిగితే ఏమందో తెలుసా? రీసెంట్గా ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది, అందుకని లోపలున్న గడియలన్నీ పగలగొట్టేశారు మేడం, మా హాస్టల్లో ఉన్న ఏ రూమ్కి కూడా లోపల నుంచి గడియలేదు అని చెప్పింది.
బోల్ట్స్ ఎందుకు లేవండి డోర్స్కి? బట్టలు ఎలా మార్చుకుంటారు పిల్లలు?
దీనికి అసలు రీజన్ సూసైడ్ చేసుకుంటే లోపల నుంచి గడి వేసుకుంటారు కదా, బయట నుంచి తీయడానికి ఇబ్బంది అవుతుంది, అందుకని. Womens commissioner chairperson Nerella Sharada గారు Sri Chaitanya ఇంటర్మీడియట్ గర్ల్స్ కాలేజీలను సర్ప్రైజ్ గా విజిట్ చేశారు. నేనైతే ఇప్పటిదాకా ఇలా Sri Chaitanya కాలేజీల మీద ఇన్స్పెక్ట్ చేసిన వాళ్ళని ఫస్ట్ టైం చూస్తున్నాను. మొదటిసారి ఒక గవర్నమెంట్ అధికారి ఉండి ఇంత పెద్ద సాహసం చేశారు అండ్ ఇంత మంచి స్టెప్ తీసుకున్నారు.
ఎవరమ్మా ఇన్ఛార్జ్ ఇక్కడ? అవునా, మీ హాస్టల్ ఒకసారి చెక్ చేద్దామని వచ్చా. మీకు ఎప్పుడైనా చిన్న ప్రాబ్లం ఉన్నా, ఎవరి దగ్గర చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నా కానీ, you can approach women commission at any point of time. The way your parents takes care of you, the commission is like that. నీళ్లు పైనుండి పడుతున్నాయి సార్, ఆ ఫుడ్ కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట. అంటే వాళ్ళు మనుషులు కాదా? No no, you lost your job అంతే. No more you will be continuing in this job, not only in this institution, nowhere else also.
Telangana కాబట్టి ఆ మాత్రం వెళ్ళగలిగారు, ఈ మాత్రం చేయగలిగారు. కానీ ఆంధ్రాలో Sri Chaitanya నారాయణ కాలేజీల్లో అడుగు పెట్టలేరు, ఇన్స్పెక్షన్ చేయలేరు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఎందుకంటే Sri Chaitanya నారాయణ చాలా పవర్ఫుల్ ఫోర్సెస్ ఆంధ్రాలో. అక్కడ నుంచి ఒక పేరెంట్ మాకు కాల్ చేసి మాట్లాడారు. ఎంత అధ్వానంగా ఉంటుందంటే అక్కడ పరిస్థితి, కనీసం కంప్లైంట్ కూడా చేయలేకపోతున్నారు వాళ్ళు. ఇంటర్మీడియట్ కాలేజెస్ మీద పూర్తిగా ఒక గ్రౌండ్ రిపోర్ట్ కావాలి అనుకుంటే ఈ వీడియోకి 5K likes and 1K comments ఇవ్వండి, వెంటనే చేస్తాను ఫ్రెండ్స్. ఎక్కడైనా ఇంటర్మీడియట్ స్టూడెంట్ సూసైడ్ చేసుకొని చనిపోయారు అంటే ఖచ్చితంగా అక్కడ వెంటనే వినిపించే కాలేజ్ పేరు Sri Chaitanya లేదా నారాయణ. ఇంకా కొన్ని ప్రైవేట్ కాలేజెస్లో కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా.
మీకు తెలీదా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు బిల్డింగ్ వెంటిలేషన్ లేదు, ఎగ్జాస్ట్ ఫ్యాన్ లేదు, పిల్లలు ఎలా ఉంటారు, ఒక రూమ్లో ఒక ర్యాక్ లేదు, లగేజ్ ఎక్కడ పెట్టుకుంటారు?
ప్రాపర్ వెంటిలేషన్ నార్మ్స్ పాటించకుండా బిల్డింగ్ కట్టారు. ఎంత దారుణం చూడండి. లక్షల ఫీజు తీసుకొని వాళ్ళు ప్రొవైడ్ చేసే ఫెసిలిటీస్ ఇవి.
ఒక్క రూమ్లో అయినా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందా అమ్మా? You have to give the provisions, not the reasons. Where is the exhaust fan? నలుగురు పిల్లలకి ఇచ్చిన రూమ్లో గాలి వెలుతురు ఉండదు, బాత్రూంలో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు. How people will stay?
వాళ్ళకి అసలు ఫ్రెష్ ఎయిర్ కానీ వెలుతురు కానీ వస్తుందా? నాకు తెలిసి కనీసం వాళ్ళు ఎండకే ఎక్స్పోజ్ కారు. ఎందుకంటే పొద్దున 6 నుంచి సాయంత్రం 10 వరకు క్లాసులు, స్టడీ అవర్లే ఉంటే ఇంకెప్పుడు బయట గాలి పీల్చుకొని ఎండకుంటారు? ఇరుకిరుకు గదుల్లో కాదు, గుహల్లో ఉంటున్నారు పిల్లలు. ఎడ్యుకేషన్ మొత్తం కమర్షియల్ అయిపోయింది. ఇంటర్మీడియట్ కాలేజెస్ మాత్రమే ఇలా లేవు, బయట ప్రైవేట్ హాస్టల్స్, కోచింగ్ సెంటర్స్ ఇంతకంటే దారుణంగా ఉన్నాయి. విద్యార్థులను ఎంతలా స్కామ్ చేస్తున్నాయో, ఎంతలా దోచుకుంటున్నాయో మేము ఒక గ్రౌండ్ రిపోర్ట్ చేశాము. ఆ వీడియో ఇక్కడ క్లిక్ చేసి చూడండి. అండ్ ఫస్ట్ కామెంట్లో వీడియో లింక్ ఉంది, చూసి షేర్ చేయండి.
ఒక టిన్ ఓపెన్ చేసి చూపించు. రోజు అసలు అన్కుక్డ్ రైస్ పెడుతున్నారంట పిల్లలకు, వాటర్ వాటర్ ఉంటున్నాయంట. మర్యాద కాదు కదా అది, పిల్లలకు ఆరోగ్యంతో ఆడుకోవడం. మీరు
దమ్ అవుతుంది మేడం.
అది డైజెషన్ ఎట్లా కావాలి పిల్లలకి? దమ్ ఎట్లా అవుతుంది? నీకు కింద ఏది లేదు, వాటర్ లేదు, పైన ఏది లేదు, ఏది లేదు, నీకు దమ్ ఎట్లా అవుతుంది అది?
దమ్ ఉంటుంది ఆవిరి అయిపోతుంది. కొద్దిగా మనం ఓవర్ చేస్తే మెల్ట్ అయిపోతుంది.
నో నో నో, అసలు
హాస్టల్లో ఉండే పిల్లల్లో కామన్ గా కనిపించే చాలా సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఒకటి అపెండిక్స్, రెండు పీసీఓడి. వాంతులు, విరేచనాలు, డయేరియా, డెంగ్యూ, మలేరియా ఇలాంటివి అయితే చాలా కామన్ గా ఉంటాయి. ఇలా హెల్త్ ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మామూలుగా అయితే వెంటనే ఇంటికి పంపరు, కనీసం వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయరు. ఓ 4-5 రోజులు కాలేజీలోనే ఉంచి వాళ్ళ హెల్త్ చాలా సివియర్ అయిన తర్వాత ఇంటికి పంపుతారు. ఆ సివియర్ అయ్యేంత వరకు కూడా ఏమనంటారు వీళ్ళు, ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి చదవలేక ఏదో ఒక రీజన్ చెప్పాలి, అందుకే ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు అని వాళ్ళని ఇంకా మానసికంగా హింసిస్తూ ఉంటారు.
పబ్లిక్ టాయిలెట్ भी इतना गंदा नहीं रहता है. అమ్మ, నేను వామిటింగ్ చేసుకునేట్టుగా ఉన్నా, అంత భయంకరంగా ఉన్నాయి. వాష్రూమ్స్ వాటర్ ఇక్కడ పడుతున్నాయి.
పైన ఫిఫ్త్ ఫ్లోర్ లో అటాచ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఆ నుంచి ఇట్లా పడుతున్నాయి మేము డ్రాప్ డ్రాప్.
ఓ చూడు, అసలు కంప్లీట్ ప్యాకింగ్. డైనింగ్ హాల్ కూడా గాలి ఎక్కడి నుండి రావాలి సార్ వాళ్ళకి? మీరు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళారా? ఒక గంట ఒక మనిషిని కూర్చోబెడితే ఊపిరాగి చచ్చిపోతాం మనం.
Lady principal.
Sir ఈ డోర్స్ ఏంటి సార్? ఏం సార్ ఇది వాష్రూమ్? పబ్లిక్ యూరినల్స్ అయినా ఇంత దరిద్రంగా ఇంత దారుణంగా ఉంటాయా సార్? ఇంత దారుణం. అమ్మ, మీ ఇంట్లో మీరు ఇలాగే ఉన్నారమ్మా? చూడండి, అదిగో ఆ డోర్స్ ఏందమ్మా, ఇటు రండి. రోగాలు ఇవ్వడానికి తీసుకొస్తున్నారమ్మా మీరు, చదువులు చెప్పడానికి కాదు, వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు ఇచ్చుడు కాదు, నరకమైన లైఫ్ ఇవ్వడానికి తీసుకొస్తున్నారు ఇక్కడికి.
ప్రాపర్ క్లీనింగ్ చేయట్లేరు. అసలు వాళ్ళకి హెల్దీ ఎన్విరాన్మెంట్ ఉంటేనే కదా వాళ్ళు బాగా చదువుకోగలరు. స్టడీ విషయానికి వస్తే ఎంత దారుణంగా ఉంటాయో తెలుసా? అక్కడ పొద్దున 6 నుంచి స్టార్ట్ చేస్తారు, నైట్ 10 అవుతుంది స్టడీ అవర్స్ అవ్వడానికి. మధ్యలో ఒక పూట మొత్తం 3 అవర్స్ కంటిన్యూస్ గా క్లాసెస్ ఉంటాయి. నా మాట అబద్ధమైతే మీరే చెప్పండి, ఒక్క కార్పొరేట్ కాలేజ్లో అయినా ప్లేయింగ్ గ్రౌండ్ ఉందా అండి పిల్లలకు ఆడుకోవడానికి? వాళ్ళ ఫిజికల్ హెల్త్ ఏం కావాలి, వాళ్ళ మెంటల్ హెల్త్ ఏం కావాలి?
మ్యామ్, స్లమ్స్లో లాగా కనిపిస్తున్నారా మీకు? చెప్పకపోతే అందరు చెప్పారు, ఒక్కరు కాదు అందరు చెప్పారు ఆ మాట. నాకైతే మీ మీద పర్సనల్ గ్రడ్జ్ లేదు కదా, మీరు ఎవరో కూడా నాకు తెలియదు కదా. తెలియనప్పుడు నేను ఎందుకు చెప్తాను అన్నమాట? వాళ్ళు చెప్తేనే చెప్తాను కదా. కేసు పెట్టొచ్చు మీ మీద తెలుసా, వాళ్ళని ఆ రకంగా సంబోధించినందుకు.
వీళ్ళు సపరేట్ గా ఒక కోర్స్ కోసం ఒక క్యాంపస్ కేటాయించేస్తారు కదా. ఇప్పుడు ఆ క్యాంపస్ లో ఒక బైపీసీ కోర్స్ ఉందనుకోండి, అందులో లిమిటెడ్ సీట్స్ 200 ఉంటే ప్రతి స్టూడెంట్ దగ్గర నుంచి సేమ్ ఫీ అమౌంట్ కట్టించుకుంటారు. కానీ ఆ 200 మందికి అదే విధంగా సమానంగా చదువులు చెప్తున్నారా వీళ్ళు అంటే బిగ్ నో.
ఈ స్టూడెంట్స్ని ఒక 4 తరగతులుగా విభజిస్తారు. ఎలా అంటే మొదటి నెల ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్లో వచ్చే మార్క్స్ని బట్టి బాగా చదివే వాళ్ళని ఏ సెక్షన్, ఆ తర్వాత వాళ్ళని బి సెక్షన్, ఆ తర్వాత సి, ఆ తర్వాత డి. ఇప్పుడు వీళ్ళ ఫోకస్ అంతా ఎవరి మీద ఉంటుంది? వీళ్ళకు ర్యాంకులు కావాలి కాబట్టి ఏ సెక్షన్ని మాత్రమే పట్టించుకుంటారు. మిగతా సెక్షన్లని అంత బాగా ఏం పట్టించుకోరు. అందరి ఐక్యూ ఒకేలా ఉండాలనే రూల్ ఏం లేదు కదా. కానీ ఇక్కడ పిల్లల్ని ఎంత మెంటల్గా సప్రెస్ చేస్తున్నారో తెలుసా? వీళ్ళు బాగా చదివే వాళ్ళతో పోల్చి అబ్యూస్ చేస్తూ ఉంటారు. ఇలా వీళ్ళ ఫిజికల్ హెల్త్ అండ్ మెంటల్ హెల్త్ను డిస్ట్రాయ్ చేస్తున్న ఈ కాలేజెస్, ఈ స్ట్రెస్ తట్టుకోలేక చాలా మంది చిన్నపిల్లలు పాపం వాళ్ళ జీవితమే ముగించుకుంటున్నారు. ఇక్కడ తల్లిదండ్రులది తప్పు అని చెప్పలేం, కానీ గుడ్డిగా వెళ్ళి జాయిన్ చేయడం తప్పే కదా. అసలు వాళ్ళకి ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, మా పిల్లలు ఎలాంటి కండిషన్లో చదువుకుంటున్నారు, వాళ్ళ మీద ఎంత స్ట్రెస్ ఉంది, ర్యాంకుల కోసమే చూస్తున్నాం కానీ వాళ్ళ మెంటల్ హెల్త్ ఎలా ఉంది అనేది కూడా చూడాలి. బాయ్స్ హాస్టల్స్ కూడా ఇంకా దారుణంగా ఉన్నాయి. అక్కడ కూడా సంబంధిత శాఖ వారు తనిఖీలు చేయాలి. నేరెళ్ల శారద గారు బాలికల గురుకులాలు కూడా విజిట్ చేయాలి. అధికారులు ఈ పని ఎప్పుడో చేసి ఉండాలి. శారదా మేడం తీసుకునే ఈ నిర్ణయం చాలా గొప్పది. ప్రైవేట్ విద్యా సంస్థల ప్రక్షాళన జరగాలి. ప్రభుత్వానికి అండ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ గారికి ఒక రిక్వెస్ట్. ఇంటర్మీడియట్ హాస్టల్లే కాదండి, ఒకసారి ప్రైవేట్ హాస్టళ్లలో కూడా తనిఖీలు చేయాలి. కోచింగ్ సెంటర్లు, హాస్టల్ బిల్డింగ్లు ప్రాపర్ నామ్స్ లేకుండా కట్టినవి చాలా ఉన్నాయి. రెసిడెన్షియల్ బిల్డింగ్ కోసం పర్మిషన్ తెచ్చుకొని కమర్షియల్ పర్పస్ కి వాడుతున్నారు. ఎలాంటి భద్రతా ప్రమాణాలు లేవు. ప్రాపర్ వెంటిలేషన్ నామ్స్ కూడా ఫాలో అవ్వలేదు. సో ఒక్కసారి అలాంటి హాస్టల్ అండ్ కోచింగ్ బిల్డింగ్ల మీద కూడా రైడ్లు జరగాలి. వాళ్ళ ఫుడ్ గురించి, బిల్డింగ్స్ గురించి తనిఖీ చేశాక చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ఈ వీడియో శారదా గారు మన డిమాండ్ చూసేదాకా షేర్ చేయండి. Sri Chaitanya నారాయణ కాలేజీల మీద గ్రౌండ్ రిపోర్ట్ కావాలి అంటే 5K comments, 1K likes. Thank you. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఉమెన్ కమిషన్ కంప్లైంట్ నెంబర్ ఉంటుంది 9490555533.